ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రక్తం కార్చింది ఎవరు? ప్రాణం పెట్టింది ఎవరు సిలువలో? ప్రభువే కదా. ప్రభు దేవుడు కదా? దేవుడే కదా. సందేహం ఏముందా? యేసుక్రీస్తు దేవుడే, సందేహం లేనే లేదు కదా. అయితే దేవునికి రక్తమాంసాలు లేవు. దేవుడు ఆత్మస్వరూపి. అయితే రక్షించడానికి, పాపిని రక్షించడానికి, పాపుల కోసం ప్రాణం పెట్టడానికి ఆయన నరవతారిగా ఈ లోకానికి రావాల్సి వచ్చింది. చాలామంది యేసు ప్రభువుని గురించి అంటూ ఉంటారు, ఆయన 2000 సంవత్సరాల క్రితమే కదండి ఆయన పుట్టింది, అంతకుముందు ఆయన ఎక్కడున్నాడు, లేడు కదా అంటారు. కానీ ఆయన ఉన్నవాడు. మోషేతో అంటాడు దేవుడు, నేను ఉన్నవాడను అని అనబడిన వాడను. ఆయన ఉన్నవాడు. యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు. ఆయన నిన్న ఉన్నాడు, నేడు ఉన్నాడు, రేపు ఉంటాడు. అలా వచ్చిపోయేవాడు కాదు. ఆయన ఉన్నవాడు, వచ్చాడు అంతే. యేసు ప్రభు అంటాడు యూదులకు అర్థం కాల. అబ్రహాము నా దినాలను చూడాలని కోరుకున్నాడు, ఆనందించాలనుకున్నాడు దినాలు చూసి అనుకుంటే, అంటే నీకు ఇంకా 50 సంవత్సరాలు కూడా లేవే, ఎక్కడో 2000 సంవత్సరాల క్రితము అబ్రహాము పుడితే నువ్వు అబ్రహాము కంటే గొప్పవాడివా అడిగితే, అబ్రహాము కంటే నేను ముందు ఉన్నవాడను, నీ ముందు పుట్టినవాడని చెప్పలా, ఉన్నవాడని చెప్పాడు ఆయన. అబ్రహాము కంటే ముందే ఉన్నవాడు ఆయన. ఎక్కడున్నాడు? పరలోకంలో ఉన్నాడు. ఎంతకాలం నుంచి ఉన్నాడు? శాశ్వత కాలం నుంచి శాశ్వత కాలం వరకు ఆయన ఉన్నవాడు. ఆ ఉన్న దేవుడు పాపులను రక్షించడానికి, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మానవుడిగా రక్తమాంసమును ధరించుకొని 2000 సంవత్సరాల క్రితం వచ్చాడు అంతే. దేవుడు మానవుడిగా, అతి కుమారుడుగా, యేసుక్రీస్తుగా ఈ లోకానికి వచ్చినాడు ఆయన. ఆయన జన్మలో పాపం లేదు. ఆయన కన్యక గర్భాన జన్మించినాడు, పరిశుద్ధుడిగా పుట్టినాడు. నాలో పాపమున్నదని ఎవరు స్థాపించగలరని తన యొక్క జీవితాన్ని గురించి సవాల్ చేసి చెప్పినాడు. ఆయనలో ఏ పాపము లేదు, ఆయన నోట ఏ కపటము లేదు. ఎందుకు ప్రాణం ఇచ్చాడు? ఎవరు ప్రాణం తీయగలరు? ఆయన ప్రాణం తీసే శక్తి ఎవరికి ఉంది? ఎవరికి లేదు. నా అంతటా నేనే ప్రాణము పెట్టుచున్నాను. ప్రాణం పెట్టడానికి అధికారం కలదు, ప్రాణం తీసుకోవటానికి కూడా అధికారం కలదని ప్రభు చెప్పాడు. తనంతట తానే ఇష్టపూర్వకంగా ఆయన ప్రాణం ఇచ్చినాడు, రక్తము చిందించినాడు. దానికోసమే ఆయన ఈ లోకానికి వచ్చాడు. నశించిపోయిన లోకాన్ని, నశించిపోయిన మానవాళిని, పాపులను రక్షించాలంటే ఒక మాట సెలవిస్తే సరిపోదు. పాప క్షమాపణ కలగాలంటే రక్తము చిందించబడకుండా పాప క్షమాపణ కలగదు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అందుకని పాత నిబంధనలో కూడా గొర్రె యొక్క రక్తం, మేక యొక్క రక్తము ద్వారా పాప పరిహారము కొరకై ఆ దినాల్లో కూడా బలులు అర్పణలు ఇచ్చడి వారనమాట. అదంతా కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో చేసే దానికి ముంగుర్తు, సాదృశ్యం మాత్రమే. అందుకని యేసయ్యని గురించి రాయబడింది. బాప్తిస్మిచ్చే యోహాను అంటాడు, ఈయన లోక పాపమును మోసుకుని పోతున్న దేవుని గొర్రె పిల్ల, లోకమంతటి కొరకై, ప్రతి పాపి కొరకై, ప్రతి పాపి స్థానములో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఆయన సిలువలో రక్తము చిందించినాడు, ప్రాణం పెట్టినాడు. మన పాపము పరిహారము కలగటానికి, మన విమోచన క్రయధనముగా తన సొంత రక్తాన్ని చిందించి తన ప్రాణమే ఇచ్చినాడు. ఆయనకి రక్తమాంసాలు లేవు. ఆయన మరణించి తిరిగి లేచిన సజీవుడైన దేవుడు. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా తప్ప ఏ పాపి కూడా తండ్రి యొద్దకు చేరలేడు. ఏ పాపి కూడా తండ్రి అయిన దేవుని చేత అంగీకరించబడడు. మానవ నీతి క్రియలన్నీ కూడా మురికి గుడ్డల వంటివే. కాబట్టి మనం ఎన్ని పాప క్రియలు మనం చేశాము, అవన్నీ కూడా కేవలం మురికి గుడ్డల వంటివే. మన నీతి ఏమాత్రం పనికిరాదంతే. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు అంటే ప్రభువు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము. ఒక సంఘం కట్టబడింది కదా, ఇక్కడ ఒక సంఘం ఉంది కదా. ఈ సంఘము దేవుడే తన స్వరక్తమిచ్చి సంపాదించాడు. పాస్టర్ గారు సంపాదించిన సంఘం కాదు ఇది. దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము. నా సంఘమును నేను కట్టుదును అన్నాడు. ఆ సంఘానికి కాపరిగా, అధ్యక్షులుగా దేవుడు ఉంచుతాడు. మేము పనివారు మాత్రమే, కాపరులు మాత్రమే, గొర్రెలు ఆయనవి. ఆయన తన స్వరక్తం ఇచ్చి సంపాదించినాడు. ఇప్పుడు సంఘము యొక్క విలువ ఎంత చెప్పండి? అర్థమైందా? సంఘము యొక్క విలువ ఎంత?